Hi friends, welcome to Avika Vlogs. ఈరోజు మేము ఉసిరికాయ పచ్చడి పెడుతున్నాం.
రోజు అయితే మేము ఉసిరికాయ పచ్చడి అయితే పెడుతున్నాము. ఫస్ట్ అయితే మనం ఉసిరికాయని నీట్గా వాష్ చేసుకోవాలి. తర్వాతనైతే వాటిని ఒక క్లాత్ తీసుకొని అందులోనైతే నీట్గా తుడిచేసి అయితే ఆరబెట్టాము. తర్వాతనైతే ఒక కడాయి తీసుకొని అందులో కడాయిలో ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం గోరువెచ్చగా అయ్యాక అందులో అయితే నేను ఉసిరికాయలు వేసుకున్న తర్వాత ఉసిరికాయలు అయితే గోలిస్తున్నాను అన్నట్టు. ఉసిరికాయలు అయితే బ్రౌన్ కలర్లోకి అయితే చేంజ్ అవ్వాలి. ఉసిరికాయ ఇది చూడండి, ఇలా ఈ కలర్లోకి అయితే రావాలి. ఈ కలర్లోకి వస్తే ఉసిరికాయ కొంచెం మంచిగా మాగి అంటే గోలుతుంది అన్నట్టు. సో ఇలా అయిన తర్వాత వీటిని అయితే సపరేట్గా వేరే దానిలో వేసేసుకున్న తర్వాత మనం దీనిలోకి ఏమేమి వేస్తామో అవన్నీ అయితే రెడీ చేసుకోవాలన్నట్టు. మెంతులు, జీలకర్ర, ఆవాలను అయితే కొంచెం లైట్గా వేయించుకోవాలి. నాకైతే ప్రాసెస్ లేదు. మా అమ్మని అడిగి అయితే నేను ఎలా చేయాలి ఏంటని మా అమ్మని అడిగితే కారం, ఉప్పు, ఆ మెజర్మెంట్స్ అవి ఎంత వేయాలన్నది మా మమ్మీ చెప్తే మా అమ్మ చెప్పినలాగానైతే నేనైతే చేస్తున్నాను. నార్మల్ మళ్ళీ తర్వాత అది తీసేసిన తర్వాత మనకు ఆయిల్ ఎంత అవసరమో ఆయిల్ అందులో ఎల్లిపాయ, కొంచెం అల్లం పేస్ట్ వేసుకొని అది గోలించుకోవాలి. అది గోలించిన తర్వాత ఆయిల్ పక్కన పెట్టి అది కొంచెం గోరువెచ్చని అయిన తర్వాత అందులోనైతే ఉప్పు, కారము, మనమైతే ఇట్లా జీలకర్ర వేయించుకుంటాం కదా, జీలకర్ర వేయించుకున్న తర్వాత అదైతే మిక్సీ పట్టుకోవాలన్నట్టు. కొంచెం పొడి అంటే మనకు తగినంత వేసుకోవాలి, మా అమ్మ చెప్పింది. సో నేను ఇట్లా గోలిచ్చిన తర్వాత అది ఆరిన తర్వాత మిక్సీ అయితే పట్టాను. మనకు కావాల్సినంత అయితే మనం ఇక ఆయిల్ అయితే ఇక్కడ గోరువెచ్చని అయింది. ఇంకా నేను హాఫ్ కేజీ మాత్రమే పెడుతున్నాను ఉసిరికాయ పచ్చడి. సో కారము, ఉప్పు అందులో వేసాను. ఇక మనం ఏదైతే పేస్ట్ చేసుకున్నామో ఆ పొడి కూడా నేను తగినంత వేసుకున్నాను. నాకైతే కొంచెం చేదు అనిపించింది. చేదు అనిపిస్తే మా అమ్మ లెమన్ అయితే పిండు, కరెక్ట్ సెట్ అవుతుందని అంటే నేను ఉసిరికాయలు ఇవన్నీ వేసి కలిపిన తర్వాత నేనైతే లెమన్ అయితే పిండాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. 3 డేస్ తర్వాత అది ఎలా ఉంటుందో చూడాలి ఇక. ఓకే ఫ్రెండ్స్, ఉసిరికాయ టేస్ట్ అయితే ఫస్ట్ ఇప్పుడైతే బాగానే ఉంది. తర్వాత 3 డేస్ తర్వాత నేను మళ్ళీ ఒకసారి అయితే మీకు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, మా వీడియోస్ కనుక మీకు నచ్చితే like, share, subscribe. Thank you so much.